బాలీవుడ్ కండల ఖాన్ సల్మాన్ ని ఇప్పుడు అంతా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కామెంట్లతో విరుచుకుపడుతున్నారు. సోషల్ మీడియాలో అయితే ట్రోలింగ్ బీభత్సంగా పెరిగింది. తనకంటే 30 ఏళ్ల చిన్నదాంతో రొమాన్స్ ఏంటంటున్నారు. కనీసం చూడ్డానికి కూడా తన ఏజ్ కి తగ్గట్టు లుక్ లేని రష్మికతో జోడీ అంటే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. కానీ ఇదే పని సౌత్ సీనియర్ స్టార్లు కూడా చేస్తున్నారు. ఎందుకని సల్మాన్ ఖాన్ ని మాత్రమే ఇంతగా ట్రోలింగ్ కి గురవుతున్నాడు? దానికో స్పెషల్ రీజన్ ఉంది. ఏంటది? Have a look.
Salman Khan 58 ఏళ్ల వయసులో 28 ఏళ్ల వయసున్న రష్మిక మందనతో జోడీ కడుతున్నాడు. అది కూడా మురుగదాస్ డైరెక్షన్లో. విచిత్రం ఏంటంటే ఈ ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ 30 ఇయర్స్. అంటే సల్మాన్కి మిడిల్ ఏజ్ వచ్చాక కూడా రష్మిక పుట్టలేదనుకోవాలి. ఇంత ఏజ్ గ్యాప్ అంటే తనకి కూతురుంటే ఈ వయసులో ఉంటుంది. యంగేజ్లో పెళ్ళైతే టీనేజ్లో ఉండే మనవరాలుండే ఛాన్స్ ఉంది. అందుకే మనవరాలతో రొమాన్స్ చేస్తున్న తాతయ్య అంటూ సల్మాన్ ట్రోల్ చేస్తున్నారు. రీసెంట్గా తను చేసిన మూవీలో హీరోయిన్ల ఏజ్లు, వాళ్లకు తనకు మధ్య ఉన్న వయసులో తేడా కూడా లిస్ట్ వచ్చేసింది. రష్మికతో పోలిస్తే దబాంగ్ 3లో మెరిసిన సాయి మంజ్రేకర్ సల్మాన్ కంటే 33 ఏళ్ళు చిన్నది. కిసికా భాయ్ కిసికా జాన్లో కనిపించిన పూజా హెగ్డే 25 ఏళ్ల ఈ హీరో కంటే చిన్నది. అనుష్క శర్మ 23 ఏళ్ళు చిన్నదైతే దిశా పటాని సల్మాన్ కంటే 27 ఏళ్ళు చిన్నది. చిరు, బాలయ్య, నాగ్, వెంకీ, మమ్ముట్టి, మోహన్ లాల్ కూడా ఏజ్ బార్ స్టేజ్లో యంగ్ హీరోయిన్లతో జోడీ కడుతున్నారు. 90%కి పైగా వీళ్ళు సాంగ్స్లో డ్యాన్స్కి తప్ప సీన్స్లో రొమాన్స్కి ట్రై చేయట్లేదు. అయినా వీళ్ల మీద కూడా అప్పుడప్పుడు age bar hero, teenage heroine అంటూ కామెంట్స్ వస్తున్నాయి. అలాంటిది 25-30 ఏళ్ల వయసు తేడా ఉన్న హీరోయిన్తో రొమాంటిక్ సీన్లు చేస్తే కామెంట్స్ రాకుండా ఉంటాయా? ఏజ్ గ్యాప్ ఎంతున్నా పక్కన చూడ్డానికి తన సూట్ అవుతుందనేలా పెద్దగా కనిపించే చిన్న వయసు హీరోయిన్లైనా పర్లేదు. అలాంటిది రష్మిక లాంటి స్మాల్ కటౌట్తో సల్మాన్ రొమాన్స్ అంటే కామెంట్స్, ట్రోలింగ్ తప్పదు.